Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి చూడండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఇదిగోండి, ఇప్పుడు pakodi కోసం అయితే 3 పెద్ద ఉల్లిపాయలు కోసుకున్నామండి. 1 కేజీ ఉంటాయేమో, అది మీకు చూపించడం కోసమే కోసుకున్నానండి. ఇందులో 2 స్పూన్లు జీలకర్ర, 10 పచ్చిమిరపకాయల తరుగు, ఒక 10 రెబ్బల కరివేపాకు తరుగు, ఇదిగోండి చిన్న అల్లం ముక్క తరుగు వేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ ఉల్లిపాయలు అనేవి బాగా నొక్కుతూ కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఈ ఉల్లిపాయలో నీరు ఉంటుందండి. ఆ ఉల్లిపాయలో నీరు బయటకు వచ్చేంత వరకు కూడా ఇదిగో చూసారండి నీళ్ళు ఎలా వస్తున్నాయో, ఇట్లా నీళ్లు రావాలన్నమాట. ఇంకోండి, ఇందుట్లో ఒక 100 గ్రాముల బియ్యం పిండి అయితే వేస్తున్నానండి. ఇది కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకొని 300 గ్రాముల శనగపిండి అండి. ఇప్పుడు ఈ శనగపిండి ఇలాగే ఉంచుకొని దీంట్లో మరిగే మరిగే నూనె అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండిలో సలసలా కాగే నూనె 2 స్పూన్లు పోసుకోవాలండి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేత్తోటి ఈ ఉల్లిపాయల్లో వాటరు ఈ పిండిలో బాగా కలిసేటట్లు బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండిని అయితే చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, పిండి నేను చూపిస్తున్నట్టు ఇంత గట్టిగా అయితే ఉండాలి. ఇందుట్లో వేడి నూనె ఎందుకు వేస్తామంటే ఇవి క్రిస్పీగా వస్తాయండి, అలాగే గుల్లగా కూడా వస్తాయన్నమాట. అందుకని ఇందుట్లో వేడి నూనె వేస్తాము. ఈ వేడి నూనె వేయడం వల్ల తినే సోడా కూడా అవసరం లేదండి, మేమైతే వేయము. మీరైతే వేడి నూనె వేసుకోపోతే గాన తినే సోడా కొంచెం వేసుకోండి. చూసారండి, ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ వల్లే 90% పిండి కలిసిపోయింది అనమాట. కొంచెం చిలకరించుకుంటున్నానండి నీళ్ళు, కొంచెం ఒక 10% అయితే కొంచెం కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే పిండి అయితే ఇది చూడండి, ఈ గట్టితనం వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది, pakodi అయితే వేసేసుకుందాము. నూనె అయితే బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని pakodi నేను చూపిస్తున్న విధంగా ఇలా చిల్లలు చిల్లలుగా అయితే వేసుకోవాలండి. బాగా ముద్దగా అయితే పడనీయకూడదు. ఇలా ముద్దగా పడటం వల్ల ఏమైందంటే లోపల ఉడకదు, అంత టేస్ట్ కూడా బాగోదనమాట. pakodi నూనెలో వేసుకున్న తర్వాత గరిటెతోటి తిప్పేయకూడదండి, ఇలా పొరుటు పొట్టుగా వచ్చేస్తుంది, బాగోదు. pakodi వేసుకున్న 2 నిమిషాల తర్వాత ఇలా గరిటెతోటి అటు ఇటు టర్న్ చేసుకుంటూ స్లోగా చక్కగా వేపుకోవాలన్నమాట. పకోడీకి ఉల్లిపాయలు కోసుకునేటప్పుడు మరీ సన్నగా కోసుకోకూడదు, మరీ లావుగా కోసుకోకూడదండి. లావుగా కోసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సన్నగా కోసుకుంటే మాడిపోయి pakodi టేస్ట్ అంత బాగోదండి. ఇలా మీడియంగా కోసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే pakodi అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి pakodi అయితే వేగిపోయింది. ఇట్లా వేగితే సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని తీసేసుకుందాము. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అక్క అని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారండి. మరి చాలా కామెంట్స్ వస్తున్నాయి కదండి, అందుట్లో ఎక్కడైనా కొన్ని మిస్ అవుతున్నాయేమోనండి. లేట్ అయినా సరే వాళ్ళకు కూడా అన్నీ రిప్లై అయితే ఇస్తానండి. అట్లాగే మీరు చెప్పిన రెసిపీస్ అన్నీ వన్ బై వన్ చేసుకుంటా వస్తానండి. ఇంకా ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.